స్టార్ హీరో ధనుష్, ఐశ్వర్య రజనీకాంత్ గురించి రోజుకొక వార్త వినిపిస్తోంది. ఈ జంట రెండేళ్లుగా విడివిడిగా ఉంటున్నారు. తాజాగా ధనుష్, ఐశ్వర్య చెన్నైలోని ఫ్యామిలీ కోర్టులో విడాకుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈలోగా పిల్లల బాధ్యత ఎవరు తీసుకుంటారనే ప్రశ్న తలెత్తింది. దాదాపు పద్దెనిమిదేళ్లకు పైగా కలుసున్న ఈ జంట ఉన్నట్లుండి సోషల్ మీడియా వేదికగా విడిపోతున్నట్లు అనౌన్స్ చేసి అభిమానులకు షాక్ ఇచ్చారు. ధనుష్, ఐశ్వర్య విడిపోతున్నారంటే చాలా మంది నమ్మలేకపోయారు. విడిపోతున్నట్లు ప్రకటించిన తర్వాత ఇద్దరు బిజీగా మారిపోయారు. హీరోగా ధనుష్ సినిమాలు చేస్తుంటే ఐశ్వర్య దర్శకురాలుగా సినిమాలు చేస్తున్నారు. ఇక ఇప్పుడు పిల్లల బాధ్యత గురించి ఆసక్తికర విషయం కోలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. పిల్లల బాధ్యతను ఐశ్వర్య పంచుకునే అవకాశం ఉందని అంటున్నారు. పిల్లల్ని పోషించే బాధ్యత తనకు అప్పగించాలని డిమాండ్ చేశారు ఐశ్వర్య. దానికి ధనుష్ ఎటువంటి అభ్యంతరం చెప్పలేదట. ఐశ్వర్య రజనీకాంత్ చాలా ఏళ్లుగా సినిమా ఇండస్ట్రీలో యాక్టివ్గా ఉన్నారు. ఐశ్వర్య తొలిసారి దర్శకత్వం వహించిన చిత్రం త్రీలో ధనుష్ హీరోగా నటించారు. ఈ దంపతులకు యాత్ర, లింగా అనే పిల్లలున్నారు. మొదటి కొడుకు యాత్రకు పద్దెనిమిదేళ్లు, మరో కొడుకు లింగాకి పద్నాలుగేళ్లు. ధనుష్, ఐశ్వర్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ధనుష్, ఐశ్వర్య విడిపోవటానికి కారణం ఇంకా వెల్లడించలేదు. ఐశ్వర్య సినిమా డైరెక్షన్లో బిజీగా ఉంది. నటుడు ధనుష్ వరుసగా సినిమాల్లో నటిస్తున్నాడు.